అంటే జాబ్ రాకుంటే జీవితాంతం ఇలాగే పెంచుకుంటూ పోతావా?
ఇప్పుడే ఇలా ఉన్నావంటే ఇక ముందు ముందు ఇంకెలా ఉంటావో.
Sir really sorry sir, next time ఇట్లా చేయండి సార్.
సార్, మనోడు ఆల్ సబ్జెక్టులలో వీక్గా ఉన్నాడు.
ఆ. హ్మ్.
సంస్కృతంలో అయితే చాలా పూర్.
సార్ అంటే లాంగ్వేజెస్కి దీనికి ఏం సంబంధం సార్?
ఏంటి మాకే రివర్స్లో క్వశ్చన్స్ వేస్తున్నావు? ఇలా అయితే చాలా కష్టమమ్మా. వెళ్ళు నెక్స్ట్.
సార్ అంటే అది కాదు సార్.
చెప్పాం కదమ్మా, you are rejected అని.
సార్ కాదు సార్, ఒక్క నిమిషం నేను చెప్పేది సార్, ఒక ఒక please
ఏ రావయ్యా రావయ్యా,
A
sir
Get out from here.
రమ్మనానా
ఎలా వెళ్ళు.
sir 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 this is not the way sir.
రా దా.
Sir ఒక్క నిమిషం సార్ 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 ఏందన్నా?
బయటికి తోసేయండి వీడిని, తోసేయండి.
ఏ అలవాయ్.
ఇగో పైసలు రెడీ కాగానే నాకు ఫోన్ చేయి, మొత్తం నేను చూసుకుంటా. తమ్మి నువ్వు వెళ్ళు.
సరే సార్.
నువ్వు రిజెక్టెడా?
అవునన్నా, అసలు ఇదేం ఇంటర్వ్యూ అన్నా, నాకు అర్థమైతలేదు.
ఈడి ఇంటర్వ్యూలన్నీ గట్లనే ఉంటాయి కానీ కొద్ది దగ్గర నాకు ఒక.